నమస్తే అండి.
నమస్తే సార్.
చూడండి, రఘురామరాజు గారి టీజింగ్ జగన్మోహన్ రెడ్డి మీద తారాస్థాయికి వెళ్ళిపోయింది. ఆయన చేశారంటే ఏదైనా కూడా విచిత్రంగానే చేస్తారు.
అవును,
అది జనాలందరూ కూడా దాన్ని 10 చోట్ల 10 రకాలుగా జనాల నోట్లో నానే విధంగానే ఉంటుంది ఆయన చేసే ప్రతి పని కూడా.
గురి పెట్టి అని చేయడు సార్, ఆయన ఏది చేసినా అది గురిగా మారుతుంది, అంతే.
మారుతుంది.
అవును,
ఒకసారి వినిపిస్తాను చూడండి.
రాష్ట్రంలో క్రేజీ ఫిగర్ గా మారారు. ప్రస్తుతం ఉండి నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటిస్తూ తన పాత కారును వాడుతున్నారు. నర్సాపురం వచ్చినప్పుడు ఉపయోగించుకునేందుకు వీలుగా 10 సంవత్సరాల క్రితం టయోటా ఫార్చునర్ కారును కొనుగోలు చేశారు. వాహన నెంబర్ AP 11 AP 1111 గా ఉంది.
AP 11 AP 1111 అంటే మొత్తం 3 11.
1111. అది ఉండి నుంచి ఎమ్మెల్యే కదా సార్ ఆయన, అసలే గోదావరి రోడ్డు, దానికి తోడు ఆయన వ్యక్తిగత స్వభావమే అట్లా ఉంటుంది రఘురామకృష్ణరాజు గారిది, వెటకారం ఎక్కువ. 10 సంవత్సరాల ముందు వాడుతూ ఉన్నటువంటి
గోదావరి వాళ్ళకే సరదాగా ఉండే వెటకారం ఎక్కువ అంటారు.
వెటకారం ఎక్కువ. దానికి తోడు ఒక కేజీఎఫ్ సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది సార్, గాయపడిన సింహం నుండి వచ్చే శ్వాస గర్జన కంటే భయంకరంగా ఉంటుందని. ఆ గర్జన కాస్త ఈయనకైతే వెటకారంగా మారిపోతుంది. ఈయన అంటే అవుట్ పోర్ట్రేట్, బట్ లోపల అంత బాధ అన్నీ ఉంటాయిలేండి.
గాయపడ్డ సింహమే కదా ఈయన కూడా.
అవును, ఒక్కసారి ఇది ఆలోచన చేస్తూ ఉంటే Pawan Kalyan గారు ఒక మీడియా పరంగా ఒక మాట చెప్పారు సార్, అది కూడా గుర్తొస్తుంది. బయటికి ఒక కళాకారుడు కానీ ఎవరైనా సరే బయటికి ఎక్కువ నవ్వుతానో ఎక్కువ నవ్వుపిస్తున్నాడంటే వాడు మనసులో ఎనలేని బాధలు అన్నీ చూసి వచ్చినోడే ఉంటాడు, సామాన్యులకి అంత హాస్యం పండించేదానికి అంత సీన్ ఉండదు అని క్లియర్గా రఘురామరాజు గారు దానికి ఆప్ట్ అవుతారు సార్ క్లియర్గా. మనం ఇప్పుడు చూస్తే సార్ ఏపీ 11 ఆయన గర్వంగా చెప్తున్నాడు ఎవరైనా అడిగితే, గోదావరి కదా వెటకారంగా, గతంలో నేను పనిచేసిన పార్టీని మర్చిపోలేకున్నాను, అది వాళ్ళ 11 సీట్లు వచ్చింది, అందుకు ఏపీ 11, అందుకు ఏపీ 11 ఉంది. మళ్ళీ ఏపీ 4 1, మరి 4 1 ఏందయ్యా అంటే అసెంబ్లీలో వచ్చిన సంఖ్య 11, పార్లమెంట్లో వచ్చిన సంఖ్య 4 1, 1 1 1 1 అంటే 4 సీట్లు.
4 4. ఓకే.
ఆ ప్రేమను ఈ పరంగా చాటుకున్నాడు ఆయన. జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో కూడా పడి ఉన్నాడు, ఏది ఇంత ప్రేమ ఉన్నదే మా వాళ్ళకి ఎవరికి లేదే ఇంత ప్రేమ అని. అదేవిధంగా సార్ మనం చూస్తే విచిత్రంగా అన్నీ ఏదో అసెంబ్లీలో కూర్చొని బాబు గారిని సంఖ్య తక్కువ వచ్చింది అది నా వాళ్ళ, అప్పుడు 23 సీట్లు వచ్చాయని మా 151 మంది ఎమ్మెల్యేలు రౌడీ మాదిరి మాట్లాడుతున్నారు సార్ ఒక సీఎం హోదాలో ఉన్న ఆ టైంలో, మీ 23 మంది పైన పడితే ఏమవుతుంది అని చెప్పి ఆ మాదిరి దౌర్జన్యానికి పాల్పడుతూ ఉన్నారు ఆ కాలంలో.
23 సీట్లు వచ్చినప్పుడు.
అయితే అప్పుడు ఏదేందో ఒక మార్కునే సార్, దేవుడు రాసిన స్క్రిప్టు, దేవుడు రాసిన స్క్రిప్ట్ అని.
అవును అవును.
కేసీఆర్ కూడా అట్లే అనేవాడు, రిటర్న్ గిఫ్ట్ ఇస్తాను, రిటర్న్ గిఫ్ట్ ఇస్తాను అని. ఒక్కసారి ఆ మాదిర డల్లుగా ఉంటే మనిషి ఇటువంటి అరాజకవాదులు హింసావాదులు ఎక్కువైపోతారు, ఆ విధంగా టీస్ చేసేవాళ్ళు. అందుకు ఆ దేవుడు రాసిన స్క్రిప్ట్లో భాగంగానే 11 రెడ్డి నామ సంవత్సరం అయిపోయింది సార్ ఇది.
11 రెడ్డి నామ సంవత్సరం ఎలాగా?
అవునవును, నిన్న డేట్లో ఒకసారి క్లియర్గా చూడండి, 01 1వ తారీఖు 01 1వ నెల సంవత్సరం 2025.
ఒకటో నెల. ఓకే.
2025లో ఒక 2 2 4 అయింది, 5 అయితే 9 1 1 సార్.
9.
1వ నెల 1వ సంవత్సరం, 1వ నెల 1వ తారీఖు, మొత్తం కలిపితే 11.
ఓకే. ఓకే. 11. ఓకే.
ఇది ఏ రేంజ్కి పోతుందంటే అది దేవుడు రాసిన స్క్రిప్టే కదా సార్, మనకు క్లియర్గా కనిపిస్తుంది. అవన్నీ నక్షత్రాలన్నీ పగబట్టినట్టు గ్రహాలన్నీ ఈ విధంగా 11 రెడ్డి నామ సంవత్సరం.
నామ సంవత్సరం
జగన్ రెడ్డి కాదు, 11 రెడ్డి.
11 రెడ్డి.
ఇన్ని రోజులు ఆ సోషల్ మీడియాలో ఏమన్నా చూస్తా ఉంటే 11 రెడ్డి అంటే ఏదో అనుకున్నా, క్లియర్గా కాలం కూడా అదే విధంగా సూచిస్తుందని అర్థమవుతుంది మనం చూస్తే.
ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఫారెస్ట్ ల్యాండ్ని ఆక్రమించి బ్రహ్మాండమైన విల్లా కట్టుకున్నారని, లగ్జరీస్ విల్లా అంటే కోట్లు ఖర్చు చేసేది, దాదాపు 18 కోట్లు పెట్టి ఆయన విల్లా కట్టుకున్నారంట.
ఓకే. బా
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారేమో రిషికొండ మీద 6 కోట్లు పెట్టి పెద్ద ప్యాలెస్ కట్టుకున్నారు.
అవును అవును
ఈయన 18 కోట్లు పెట్టి విల్లా కట్టుకున్నారంట, అది కూడా ఫారెస్ట్ ల్యాండ్స్లో. ఆయన ఏంటంటే అసలు అప్రూవల్స్ ఎలాగిచ్చారు వాళ్ళకి, వాళ్ళు అంత డబ్బు ఎక్కడిది?
అవును.
సజ్జల రామకృష్ణారెడ్డి కూడా ఒకప్పుడు ఈనాడులో పనిచేసి వచ్చినాడు.
సాక్షిలో జీతగాడు కదా సార్, ఈనాడు నుంచి వచ్చారులే వాళ్ళందరూ. సాక్షిలో జీతగాడు ఆయన. అటువంటి జీతగాడిని లక్షల రూపాయలు తగిలేసి ప్రధాన సలహాదారుడిగా చేసినాడు ఈ జగన్మోహన్ రెడ్డి. అది ఏమి న్యాయమో, ఏమి విలువలు విశ్వసనీయత అంటా ఉంటాడు. కానీ ఈయన ప్రజలతో మాట్లాడాలంటే ఈ డమ్మీ ఆర్టిస్టే మాట్లాడాలి బయటికి. ఈయన కోటరీ కూడా అసలు జగన్మోహన్ రెడ్డి నియమించుకున్న కోటరీ కాదు. సజ్జల రామకృష్ణారెడ్డి కీలకంగా ఉండి ఈయన విజయసాయి రెడ్డి కావచ్చు, ఇదొక్కటి సార్ చంద్రగిరి నియోజకవర్గం చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కావచ్చు, ధనంజయ రెడ్డి కావచ్చు, ఈ కోటరీ వీళ్ళే ముసుగు జగన్మోహన్ రెడ్డికి. ప్రజలతో టచ్చే ఉండదు. వీళ్ళు మళ్ళీ పేదవాళ్ళని చెమట తుడిచేదానికి ఇప్పుడు ఏదో వస్తున్నాడంట మళ్ళీ జగన్మోహన్ రెడ్డి పండగ తర్వాత. దీనిలో భాగంగా సార్ మనం చూస్తే
ఏంటి గంగిరెద్దులు ఆడించడానికి వస్తున్నాడా?
అంతే కదా, ఇంకట్లే ఉన్నది. 11 రెడ్డి నామ సంవత్సరం ఇది అర్థమైపోయింది.
ఓకే.
బాబు గారు నిన్న కూడా క్లియర్గా చెప్పారు సార్, అయ్యా మీరు ఏదో బయట పార్టీ వాళ్ళు మన పార్టీలోకి వస్తారంటే మీరేమి ఎంకరేజ్ చేయొద్దు, ఓపిక పట్టండి ఓపిక పట్టండి అని. వీళ్ళు గేట్లు ఎత్తడమే ఆలస్యం, ఆ ఫ్లో వచ్చేస్తానే ఉంటుంది ఫ్లో. ఈడ Pawan Kalyan గారు అటవీ శాఖ మంత్రిగా ఉన్నారు ఇవాళ. పడి పడి ఆయన కర్మగాలి పవన్ చేతల్లోనే పడినాడు.
పడ్డాడు.
క్లియర్గా ఇంకా ఏడన్నా ఏ మినిస్టర్ చేతల్లోనైనా పడింటే ఒక రకము, ఇది ఒక రకంలే సార్. అంటే Pawan Kalyan గారి చేతల్లో పడటం కాదు, ప్రతి వ్యవహారంలోనూ జగన్మోహన్ రెడ్డి ఆ మంటలో చలిగాల్చుకుంటా ఉన్నాడు. ముందు దెబ్బ పడేది రామకృష్ణారెడ్డి పైన, సజ్జల రామకృష్ణారెడ్డి పైన.
సజ్జల రామకృష్ణారెడ్డి మీద.
దాంట్లో పడి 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 Pawan Kalyan చేతలో పడినాడు. ఇది మెరుపాల, ఆ మెరుపు మెరుస్తా చూడండి.
జైలు పోవడం ఖాయం. పడి పడి పవన్ చేతలో పడినాడు సార్.
ఇప్పుడు ప్రధాన న్యాయమూర్తులు ఉంటారు కదా, జడ్జిలు అంటారు, వాళ్ళకి కూడా 2-2.5 లక్షల మించి జీతం ఉండదండి.
అవును
వాళ్ళు కూడా ఎంతో కష్టపడి లా కోర్సు చదువుకొని తర్వాత పబ్లిక్ ప్రాసిక్యూటర్స్గా చేసి అడ్వకేట్స్గా చేసి చివరి రోజులకు వచ్చేప్పుడు రిటైర్మెంట్ స్టేజ్లో జడ్జిలు అవుతూ ఉంటారు.
అవును సార్, అవును.
వాళ్ళకు కూడా అంత జీతం ఉండదు, 2-2.5 లక్షల మించి. సజ్జల రామకృష్ణారెడ్డికి జగన్మోహన్ రెడ్డి హయాంలో నెలకి 1,40,00,000 రూపాయలు జీతం అంటారు. 40 లక్షలు.
1,40,00,000 సార్. అసలు ఆ జీతం ఇవ్వడానికైనా జగన్మోహన్ రెడ్డికైనా మనసు ఎట్లా ఒప్పుతుంది? 10 లక్షలు ఇవ్వడమే గొప్ప సార్, జనం డబ్బు సార్. 1,40,00,000తో ఆయన ఏం చేసుకోవాలా? ఏంది సార్ ఇది?
అసలు ఆయనకి ఏముంది, ఏం అర్హత ఉందని చెప్పి అంత డబ్బు? భారత సైనికుడికి కూడా 1,00,000 రూపాయలు జీతం రావట్లేదు.
సార్ సర్వీస్ చూసి నాకు కొంతమంది కాంటాక్ట్స్ ఉన్నాయి సార్. సర్వీస్ చూసి 35,000, 38,000, 60,000 లేకపోతే నా భార్య బిడ్డలకి నేను డబ్బులు పంపించుకోగలుగుతున్నాను, అప్పటికి తృప్తి పడతాడు అతను. ఒక మిలిటరీలో పనిచేసేవాళ్ళు భార్య బిడ్డల ముఖం చూసేదిలా ఈ అన్న పని చేసుకుంటా ఇట్లాంటి వాళ్ళకి ఏసీ రూమ్లో ఉండి ప్రజల్ని అంత హింసించే వాళ్ళకి 1,40,00,000 ఏంది సార్ డబ్బులు?
అవును అవును.
ఎందుకు సార్ ఇట్లాంటి వాళ్ళని? ఇది రాజకీయం నువ్వో నేను మాట్లాడేది కాదు సార్, నాకు నిజంగా చికాకు వస్తాను సార్. 1,40,00,000 ఏంది సార్ అసలు ఎందుకు ఇవ్వాలా? నేను ఎవరు కామెంట్ పెట్టి వాళ్ళు టీడీపీ వాళ్ళని కాదు, సహజంగా ఒక వైసీపీ వాళ్ళని అడుగుతున్నా. 1,40,00,000 ఏంది సజ్జల రామకృష్ణారెడ్డికి? ఎంతమంది లేరు పేదవాళ్ళు? ఆ 1,40,00,000 సార్ 5 ఊర్లకి చిన్న చిన్న సీసీ రోడ్లు, ఏది గొప్ప స్థాయిలో.
అవును అవును.
మొన్న Pawan Kalyan గారి దగ్గర డబ్బులుండి లేక కొత్తగా ఏర్పడిన రాష్ట్రానికి 4,500 కోట్లు పెట్టి రూపాయి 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 పోగేసి ఒక్కొక్క ఊరికి 5 లక్షలు 7 లక్షలు పెట్టి కాంట్రాక్ట్ ఇచ్చి చిన్న చిన్న సీసీ రోడ్లు వేయించుకున్నారు. అదే డబ్బులు ఉంటే 10 లక్షలు పెట్టి దాంట్లోనే మినరల్ వాటర్ లేక ఏదో ఏది చిలుముట్టి నీళ్లు తాగుతా అగసాట్లు పడుతున్నారు. ఈ 1,40,00,000 ఒక్కొక్క నెలకి 1,40,00,000 10 లక్షలు తీసుకోనిలే సజ్జల రామకృష్ణారెడ్డిని, 1,30,00,000 అనుకోండి సార్. ఒక్కొక్క ఊరికి 10 లక్షలు కన్నా మీరు కేటాయిస్తే ఒక్కొక్క నెలకి 13 ఊర్లు అద్భుతంగా తయారైపోతాయి, అద్భుతంగా తయారైపోతాయి. ఏం ఆలోచన, ఏం ఆలోచన జీవితంలో సార్. నేను అనుకున్నా బై జాక్పాట్ పులివెందులో గెలుస్తాడు అనుకోని, ఇంత పాపాలు చేసినోడికి అసలు పులివెందులో తొక్కనివ్వడు సార్. పులివెందుల్లో ఎమ్మెల్యేగా గెలిపించకూడదు, అట్టర్ ఫ్లాప్ మెజార్టీతో, అట్టర్ ఫ్లాప్ ఆ రేంజ్లో అసలు ఓటనే వేయకూడదు సార్. పాపం చేశాడు, ద్రోహం కాదు, పాపాలు చేశారు వీళ్ళు. 1,40,00,000 ఏంది సార్ అసలు మరి
అది కూడా ఫారెస్ట్ ల్యాండ్లో, అది కూడా ఇప్పుడు Pawan Kalyan గారి అధీనంలో ఉన్న శాఖ.
పన్నాడు సార్. దయచేసి వేడుకుంటున్నా, నాలాంటి వాళ్ళు ఎవరో ఇంకొక 10 మందో ఎవరో మాలాంటి వాళ్ళ బాధలు Pawan Kalyan గారి చెవి వరకు వెళ్ళి ఈ సజ్జల రామకృష్ణారెడ్డి అని ముందు ఎత్తేయాలి సార్, ముందు బొక్కలో వేసేయాలా.
ఓకే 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 అండి, thank you అండి.
అది సార్ నేను కోరుకునేది. ధన్యవాదాలండి.